సాధిద్దాం చేర్యాల డివిజన్, సాధిద్దాం చేర్యాల డివిజన్.
ఈరోజు పిడికెడంత మందిమి చేర్యాల ప్రాంతం కోసం చేర్యాల ప్రజల పక్షాన ఒక చిన్న పిలుపునిస్తే చేర్యాల పట్టణంతో పాటు కొమరవెల్లి, దూల్మిట్ట, మద్దూరు మండలాల్లో సంపూర్ణంగా బంద్ పాటిస్తున్నారు. అందుకని ప్రజలకు, వ్యాపార వాణిజ్య సంస్థలకు జేఏసీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తుందని సగర్వంగా, సవినయంగా నేను తెలియజేస్తున్నాను. ఎంత చిన్న పిలుపే మాత్రమే ఇచ్చాం మేము. ప్రజలే సర్వం, వ్యాపార వాణిజ్య వర్గాలే కర్త, కర్మ, క్రియగా మూడు పాత్రలు వాళ్ళే నిర్వహించి ఈ మూడు ప్రధాన పాత్రలను ద్వారా వాళ్ళు ప్రజల ఆకాంక్షను, చేర్యాల ప్రాంత ఆకాంక్షను ప్రభుత్వానికి తెలియజేయడంలో వాళ్ళు సఫలీకృతమయ్యారు. అందుకనే వాళ్లకు పాదాభివందనం చేస్తున్నామని తెలియజేస్తున్నాం. ఇదే స్ఫూర్తితోటి రానున్న రోజుల్లో డిసెంబర్ ఇరవై ఐదు ఈ ఈ సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదు లోపలే రెవెన్యూ డివిజన్ సాధించాలన్నటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో మరింత స్ఫూర్తితోటి ముందుకెళ్లి మరిన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని ప్రజలతో మరింత మమేకమై ప్రతి గడపకు, ప్రతి గుండెకు కూడా రెవెన్యూ డివిజన్ యొక్క అంశాన్ని, ప్రాధాన్యతను తీసుకుపోవడంతో పాటు ప్రభుత్వం పైన, అధికార పార్టీ పైన తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకురావడానికి, ప్రజల ఆకాంక్షను నెరవేర్చాలనేటువంటి ఏకైక ఎజెండా తప్ప ఇంకెలాంటి ఆలోచనలు, రెండో ఎజెండా కానీ రెండో ఆలోచనలు కానీ ఈ జేఏసీకి లేదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మేము జేఏసీగా ఏర్పడి చేస్తున్నాం. కాకపోతే ఒక కార్యాచరణ ప్రణాళిక కూడా డేట్లు తర్వాత చెప్తాం. రానున్న రోజుల్లో అతి తక్కువ కాలంలోనే విద్యా సంస్థల బంద్కు కూడా మేము పిలుపునిస్తాం. తర్వాత.
ప్రాంత ప్రజల ఆత్మగౌరవం, ఆకాంక్ష, చిరకాల కోరికైనటువంటి రెవెన్యూ డివిజన్ అంశం పట్ల అన్ని రాజకీయ పార్టీలు జేఏసీగా ఏర్పడి గత పది సంవత్సరాలుగా అనేక ఆందోళన కార్యక్రమాలు, ధర్నాలు, రాస్తారోకోలు ముప్పై రెండు రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు కూడా నిర్వహించారు నిర్వహించడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ కావచ్చు, ఆనాడు ఉన్నటువంటి ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి దృష్టికి అనేక సార్లు తీసుకుపోయినప్పటికీ ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరికను నెరవేర్చక ఈ ప్రాంతానికి ద్రోహం చేసినటువంటి చరిత్ర హీనులుగా, చేర్యాల ప్రాంత ద్రోహులుగా ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ నాయకులు మిగిలిపోయినటువంటి పరిస్థితి ఉంది. దాంతో పాటు చేర్యాల ప్రాంతాన్ని మూడు ముక్కలు చేసి చేర్యాల ప్రాంతం అస్తిత్వాన్ని కోల్పోవడానికి కారణం బీఆర్ఎస్ పార్టీ. మరియు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వంద రోజుల్లో చేర్యాలను రెవెన్యూ డివిజన్ కేంద్రంగా ప్రకటిస్తామని శాసనసభ ఎన్నికల సభలో జనగామలో నాటి పీసీసీ అధ్యక్షులు, నేటి ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు రెవెన్యూ డివిజన్ ప్రకటిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా రెండు సంవత్సరాలు కావస్తుంది, చేర్యాల ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్ చేసినటువంటి పాపాన పోలేదు. వెంటనే ఈ ప్రాంత ప్రజల చిరకాల కోరికను నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉంది. ముందస్తుగా స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల లోపే, డిసెంబర్ ఇరవై ఐదు లోపే చేర్యాలను రెవెన్యూ డివిజన్ కనుక సాధించుకుంటే రెండు వేల ఇరవై ఆరు నియోజకవర్గాల డిలిమిటేషన్ లో భాగంగా నియోజకవర్గాన్ని సాధించుకునేటువంటి అవకాశం ఉంది. కనుక దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ప్రాంత నాయకుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు కావచ్చు, జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ కావచ్చు, మరియు ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోయి ఈ ప్రాంత గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి బిడ్డలుగా ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకుపోయి వెంటనే చేర్యాలను రెవెన్యూ డివిజన్ గా ప్రకటించాలి. అందులో భాగంగానే ఈ రోజు జేఏసీగా చేర్యాల, మద్దూరు, కొమరవెల్లి, ధూళిమిట్ట నాలుగు మండలాలకు పిలుపునిస్తే వ్యాపార వర్గాలు, వాణిజ్య సంస్థలు అందరూ స్వచ్ఛందంగా బంద్లో పాల్గొని ఈ ప్రాంత ఆకాంక్షను నెరవేర్చినటువంటి పరిస్థితి ఉంది. ఇదే స్ఫూర్తితోటి రాబోయే రోజుల్లో చేర్యాలను రెవెన్యూ డివిజన్ గా సాధించేంత వరకు పెద్ద ఎత్తున ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతామని సందర్భంగా జేఏసీగా తెలియజేస్తా ఉన్నాం.